ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ప్రభుత్వ విధానాల్ని అభినందిస్తూ, ప్రభుత్వ విధానాల ద్వారా లబ్ధి పొందుతూ ఈరోజు ఒక మంచి వాతావరణం రాష్ట్రంలో రావడానికి కారణం నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడటం అనేది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకోవడం ద్వారా నవతరం పార్టీ నుండి కూడా మేము కూడా ఆ కూటమికి మద్దతు ప్రకటించాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండటం ద్వారా మనకి ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రాగానే వెంటనే కేంద్రం నుండి అత్యధిక శాతం నిధులు విడుదల చేయడం జరిగింది. అట్లాగనే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కానీ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం, తర్వాత ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో అంతకుముందు ఉన్నటువంటి పెన్షన్స్ కంటే కూడా అధిక మొత్తం పెంచి మరి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు, మరి మామూలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఈ విధంగా పెన్షన్స్ పెంచడంతో పాటుగా ఒకటో తారీఖుకే జీతాలు ఇవ్వడం ఉద్యోగులకి, అట్లాగనే అనేక సంక్షేమ కార్యక్రమాలు. నిన్న విజయవాడలో వచ్చినటువంటి వరదను మనం చూస్తే ఆ వరదని సమర్థవంతంగా తిప్పికొట్టి మరి బుడమేరు గండ్లు పూడ్చడం కానీ, అట్లాగనే మరి తిరుపతి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి నిన్న మనం ఒక ఘటన చూసాం. మరి ఇట్లాంటి అంశాలను కూడా సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి ఆలయంలో ఉన్నటువంటి అనేక లోపాలని సరిచేస్తూ తిరుమల తిరుపతిని మరి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటానికి, మరి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఒక అవినీతి ఉందో వాటన్నిటిని కూడా అరికట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవటం కూడా నవతరం పార్టీ నుండి స్వాగతిస్తూ ఉన్నాం. అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ వంద రోజుల పాలన సాగటాన్ని బట్టి ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులను మనం కనుక గమనిస్తే ఇది ఖచ్చితంగా మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక ఒక సమర్థన నవతరం పార్టీ నుండి కూడా ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై ప్రత్తిపాటి. నా పేరు రవిశంకర్ వెలంపల్లి, పల్నాడు జిల్లా వాణిజ్య విభాగం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని.
ఇది మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం. వంద రోజుల పాలనలోనే ప్రజలకు భరోసాని ఇవ్వగలిగారు. అలాగే ఈ ప్రభుత్వం హయాంలో మనమంతా బాగుంటున్నటువంటి ధైర్యాన్ని ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలిగారు. ఈ కూటమి ప్రభుత్వంలో మనమంతా బాగుంటామనే అభిప్రాయంతో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఉదాహరణకి అన్నా క్యాంటీన్లు, అలాగే ప్రతి నెల సమయం మించకుండా జీతాలు అందజేయటం, పింఛన్లు అందజేయటం, పింఛను పెంచి ఇవ్వడం, అలాగే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అమరావతిని అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నాలను ముందుకు తీసుకువెళ్ళటం, అలాగే ఆపదలో ప్రభుత్వం పెద్ద కొడుకులాగా ఆదుకుంటుంది అనేటువంటి విషయానికి రుజువుగా వరద బాధితులను ప్రభుత్వం ఆదుకునే విధానం, డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా యువకుడిలా ఉత్సాహంగా ఎటువంటి నీరసం లేకుండా ఉద్యోగస్తులను, పార్టీ కార్యకర్తలను, నాయకులను కూడా ఉత్తేజపరుస్తూ వరద బాధితులకు సహాయంగా నిలబడుతూ ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటూ ఆ యొక్క ఆ యొక్క వరద బాధితులకు అండగా నిలబడి వారికి మనోధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని, మేమున్నామనే భరోసాను కల్పించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా అనేక మార్లు రుజువైంది, ఆయన మించిన మరొక నాయకుడు లేడనే ఉద్దేశం. అలాగే ఈ రోజున కూడా ఈ వంద రోజుల పాలనలోనే భరోసాని కల్పించి ప్రజలకు నేనున్నానటువంటి ధైర్యాన్ని కల్పించారు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. మోడీ గారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నాయి. మరొకసారి ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా నిన్న అయ్యప్ప స్వామివారి దేవస్థానం చిన్నపసుమర్రు చిలకలూరిపేటలో దేవాలయంలో, సప్త దేవాలయంలో సమాహారమైన దేవాలయంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పేరున, కూటమి ప్రభుత్వం పేరున ఆంధ్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన అభిషేకాలు అర్చనలు చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ముందుగా అభినందనలు. ఎందుకంటే గత ప్రభుత్వం తిరోగమన విధానాలని తొడముట్టించి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని తెచ్చిన ఘనత మన యొక్క కార్యకర్తలది. ఎందుకంటే ఆ రోజున ఉన్న ప్రజలకి ఏదైతే కావాలో, మంచి ఏదైతే జరగాలో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టి అతని యొక్క సొంత లాభం కోసం చూసుకున్న ప్రభుత్వం గత ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదైతే కావాలో ప్రజలకి, ఏదైతే మంచి జరుగుతుందో, ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో దాన్ని తూచా తప్పకుండా అమలుపరిచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. ఎట్లా అంటే ఫస్ట్ అన్నా క్యాంటీన్లు, పేద ప్రజలకు ఐదు రూపాయలతో కడుపు నింపే పథకాన్ని మన జగన్ గారు వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయడం జరిగింది. అట్లా లా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది కూడా ప్రజలకి యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల యొక్క ఏదైతే ప్రజాధనం దోసుకుంటున్నారో అదేవిధంగా వాళ్ళ యొక్క ల్యాండ్లు కూడా దోసుకోవడానికి వేసుకుని పెట్టుకున్న ఘనత land titling act. Mega D S C, అలానే పెన్షను పేద ప్రజలకి అధికారం రావడంతో వెయ్యి రూపాయలు పెంచి మూడు నెలలు కూడా కలిపి ఒకేసారి ఏడు ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ముందు ముఖ్యంగా ఏంటంటే జగన్ గారు ప్రతి ప్రతి నెల పెన్షన్ల కోసం ఓవర్ డ్రాఫ్ట్కి పోయి అనేక రకాల అప్పులు తెచ్చిన ఘనత జగన్ గారిది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత విజనగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అప్పు చేయకుండా రాష్ట్రం యొక్క అప్పుల్లో ఉన్నా కూడా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా అనేక పథకాలను ముందు చేసుకుంటూ ముందుకు పోతున్న చంద్రబాబు నాయుడు గారికి, అలానే నియోజకవర్గాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేస్తున్న, ఎక్కడ కూడా పార్షియాలిటీ చూపించకుండా, పక్షపాతం చూపించకుండా యొక్క చేస్తున్న పరిపాలన చేస్తున్న ప్రత్తిపాటి పుల్లారావు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ కూటమికి ప్రజలందరూ సపోర్టుగా ఉండి ఎల్లకాలం ఈ యొక్క పరిపాలన కొనసాగే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.